బిఎస్పి బీఆర్ఎస్ పొత్తు ఏర్పడిన తర్వాత మొదటిసారి నాగర్ కర్నూలుకి విచ్చేసిన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మాజీ మంత్రివర్యులు నాగం జనార్దన్ రెడ్డి నివాసానికి చేరుకున్నారు. అక్కడ నాగం జనార్దన్ రెడ్డి కుమారుడు నాగం శశిధర్ రెడ్డిని కలిసి బీఆర్ఎస్ కార్యకర్తలతో ముచ్చటించారు. అలాగే మాజీ మంత్రి బీఆర్ఎస్ నాయకుడు నాగం జనార్దన్ రెడ్డితో కూడా ఫోన్లో మాట్లాడారు. ఆయన కూడా ఈ పొత్తును స్వాగతించాడని, పూర్తి స్థాయిలో పార్లమెంట్ స్థానానికి నిలబడే వ్యక్తికి సహాయ సహకారాలు అందిస్తానని చెప్పారని అన్నారు. ఈ సందర్భంగా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మాట్లాడుతూ రాష్ట్ర పాలన సరైన దిశలో తీసుకుని వెళ్లడానికి బీఎస్పీ జాతీయ అధ్యక్షులు మాయావతి, మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఈ పొత్తు ఏర్పాటు చేశారని, ఇది చాలా శుభసూచకమని ఆయన అన్నారు. పొత్తులో భాగంగా సీట్ల సర్దుబాటు ఇంకా జరగలేదని, మరో 2 రోజుల్లో పూర్తి వివరాలు వెల్లడిస్తామని, నాగర్ కర్నూలు పార్లమెంట్ స్థానానికి తానే శుభవార్త చెప్తానని అన్నారు.
ఈరోజు నేను ఉమామహేశ్వరం దేవాలయంలో ఏకాదశి సందర్భంగా మరి దైవ దర్శనం చేసుకోవడానికి వచ్చి, మరి అదేవిధంగా మరి ఈ తెలంగాణ చరిత్రలో ఒక గొప్ప సువర్ణాధ్యాయం మొదలైంది. మరి తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాలకు సంబంధించి, అదేవిధంగా మరి భారతదేశంలో రాజ్యాంగం, అదేవిధంగా మరి ప్రాంతీయ వాదం, ప్రాంతీయ ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ప్రయోజనాలకు భంగం కలిగించే విధంగా ఈరోజు ఒక విచ్ఛిన్నకరమైన దాడి జరుగుతూ ఉన్నది. ఆ దాడిని దృష్టిలో పెట్టుకొని తెలంగాణ ప్రాంత ప్రయోజనాలను రక్షించడం కోసం, రాజ్యాంగం ఇచ్చిన హక్కులను కాపాడుకోవడం కోసం మరి మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కేసీఆర్ గారు, అదేవిధంగా మరి బెహంజీ కుమారి మాయావతి గారు, సో వాళ్ళిద్దరి ఆశీర్వాదంతో నిన్న మరి బీఆర్ఎస్ మరియు బిఎస్పి కలిసి పనిచేయాలని నిర్ణయించుకున్నారు. ఆ సందర్భంగానే మరి ఈరోజు సీనియర్ నాయకులు మరి రాష్ట్రంలో రకరకాల హోదాల్లో ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అదేవిధంగా తెలంగాణ రాష్ట్రాన్ని చక్కటి పరిపాలనతో ముందుకు నడిపించిన ఒక ఫేమస్ ప్రజా వైద్యులు, అదేవిధంగా మాజీ మంత్రి, మరి సీనియర్ నాయకులు పెద్దలు డాక్టర్ నాగం జనార్దన్ రెడ్డి గారి కుటుంబాన్ని కలవడానికి నేను ఇక్కడికి వచ్చాను. సో వారితో కూడా నేను ఇప్పుడు ఫోన్లో మాట్లాడడం జరిగింది. చాలా ఆనందపడ్డారు. సో ఒక మంచి డెసిషన్ తీసుకున్నారు మరి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. సో తప్పకుండా వారి సహకారాన్ని అందిస్తా అని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. సో అందుకొరకే ఇది నేను వచ్చేది ఈ ప్రాంత అభివృద్ధి కోసం, ఈ ప్రాంతంలో ఉండే ప్రజలకు గొంతుకగా ఉండడం కోసం, అదేవిధంగా తెలంగాణ ప్రయోజనాలను రక్షించడం కోసం. అందుకొరకు మరి అందరూ కూడా ఈ కలయికను ఆశీర్వదించాలని చెప్పేసి, అదేవిధంగా ఈ ప్రాంతాన్ని, తెలంగాణ రాష్ట్రాన్ని రక్షించాలి, మరి ముఖ్యంగా నాగర్ కర్నూలు నియోజకవర్గాన్ని, పార్లమెంటరీ నియోజకవర్గాన్ని, మరి ఈ ప్రాంతాన్ని కాపాడుకోవాలని చెప్పేసి కోరుతూ మరి అవకాశం ఇచ్చిన నాకు ఒకసారి ధన్యవాదాలు.
సో పోటీ గురించి కూడా ఒక చిన్న మాట.
పొత్తులో ఎక్కడెక్కడి నుంచి పొత్తు పెట్టుకోవాలి అనేది ఇంకా డిసైడ్ అవ్వలేదు. సో కలిసి పనిచేయాలని సూత్రప్రాయంగా నిర్ణయించుకొని నిన్నే కంబైన్డ్ ప్రెస్ కాన్ఫరెన్స్ కూడా పెట్టడం జరిగింది. సో ఒక 2-3 రోజుల్లో ఎజెండా ఏంటి, అదేవిధంగా ఏ విధంగా ఎక్కడెక్కడ సీట్ల పొత్తులు పెట్టుకోవాలనేది ఇరు వర్గాలు మాట్లాడి నిర్ణయించుకున్నామని అనుకున్నాం. సో ఇంకా ఒక 2-3 డేస్లో ఆ విషయం
నాగర్ కర్నూలులో మీరే కన్ఫర్మ్, అందుకే ఇక్కడ ఇల్లు కూడా చూసుకున్నారు ఉండడానికే అని.
అవి అంతే, అవి కామన్గా జరుగుతూనే ఉంటాయి. బట్ ఇప్పటికి ఇంకా క్లియర్గా ఒక సిగ్నల్ అయితే రాలేదు, మేము అనుకోలేదు ఇంకా. సో కానీ తప్పకుండా ఒక గుడ్ న్యూస్ అయితే తప్పకుండా మీ అందరికీ ఇస్తామని అనుకుంటున్నాం.
విచ్చేసిన మన తెలంగాణ రాష్ట్ర బిఎస్పి అధ్యక్షులు ప్రవీణ్ గారికి స్వాగతం పలుకుతూ, ఇక్కడ రాష్ట్ర మన బీఆర్ఎస్ అధ్యక్షుడు కేసీఆర్ గారు, అదేవిధంగా దేశంలో ఉన్న మన బిఎస్పి మాయావతి గారు, వారు రేపు రాబోయే రోజుల్లో రెండు పార్టీలు కలిసి పోటీ చేయాలని వాళ్ళు నిర్ణయించుకున్నారు. మన తెలంగాణ రాష్ట్రంలో రెండు పార్టీలు కలిసి పోటీ చేసి ఎక్కడ ఎవరికి టికెట్ ఇచ్చినా ఇద్దరు సహకరించుకుని మన 17కి మేము 17కి గెలవనికి కృషి చేస్తాము. ఇక్కడ ఎవరికి టికెట్ ఇచ్చినా వాళ్ళకు మా పూర్తి అండా సహకారం ఉంటుందని చెప్పి నేను తెలియజేస్తాను.